హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jubilee Times T V. Morning న్యూస్కి స్వాగతం. మార్నింగ్ న్యూస్కి పోయే కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు హీటెక్కాయని చెప్పుకోవచ్చు. ఒక పక్క ktr ఆ కార్ల రేజ్ ఏదైతే ఉందో దాంట్లో అరెస్ట్ అవుతున్నారని క్లియర్గా కనపడుతుంది. ఆల్రెడీ ఏసీబీ ktr కోసం గాలిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోపక్క ఓఆర్ఆర్కు సంబంధించి సిట్ వెరిఫికేషన్ వేసిర్రు, సిట్ను ఆదేశించారు గవర్నమెంట్. సిట్ను ఆదేశించి ఖచ్చితంగా KTRని హరీష్ రావుని వీళ్ళిద్దరిని జైలు పంపాలనే కుట్ర కాంగ్రెస్ చేస్తుందని ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. వాస్తవానికి కూడా ఇక్కడ మన తెలంగాణ రాజకీయం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగానే నడుస్తుంది. ఎందుకంటే బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ముందుకొచ్చి గవర్నమెంట్ చేస్తున్నటువంటి వాటిపై కానీ, తర్వాత బీఆర్ఎస్ ఇంతకుముందు చేసినటువంటి ఏదైతే వాళ్ళు చేసినటువంటి కుట్రలు ఉన్నాయో వాటిపైన మాట్లాడని పరిస్థితి బీజేపీ ఎమ్మెల్యేగా క్లియర్గా కనపడుతుంది ఇక్కడ. మరోపక్క రేవంత్ రెడ్డి మాత్రం మామూలుగా అంటే మామూలుగా ఇచ్చి పడేసేలా లేడు, బీఆర్ఎస్ పార్టీలకి వడ్డీతో సహా ఇచ్చేలా ఉండు. ఇటు పక్క చూసుకుంటే మాల మాదిగ తర్వాత బీసీలకు సంబంధించి వీళ్ళు కులాల కొట్లాట మాత్రం యథావిధిగా సాగుతూనే ఉంది. ఏం జరిగిందో చూడాల్సి ఉంది. ముందుగా వెలుగు దినపత్రికకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కాగజ్ నగర్ అడవుల్లో పులుల అలజడి. మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలోకి రెండు టైగర్లు, చిల్లపల్లిలో ఒకటి, కౌటాలలో మరొకటి సంచారం. భయాందోళనలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఫారెస్ట్ అధికారుల సూచన. ఆసిఫాబాద్ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ అడవుల్లో పులుల సంచారం మళ్లీ అలజడి రేపింది. మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలోకి రెండు పులులు ప్రవేశించినట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తించింది. మహారాష్ట్రలోని మకిడి రైల్వే స్టేషన్ దగ్గర బుధవారం రైల్వే ట్రాక్ దాటుతూ కనిపించిన పెద్ద పులి గురువారం ఉదయానికి సిర్పూర్ టీ రేంజ్లోకి ప్రవేశించింది. అది దాన్ని డెన్గా భావిస్తున్న ఇటికల పహాడ్ చిల్లపల్లి ఫారెస్ట్లోకి వచ్చినట్టు అధికారులు నిర్ధారించారు. ఇక్కడ తెలంగాణలో మాత్రం పెద్ద పులులు ఫుల్లు తిరుగుతున్నాయి, కానీ తెలంగాణ పెద్ద పులి కేసీఆర్ గారు మాత్రం బయటికి రావట్లేదు ఫామ్ హౌస్ నుంచి. కేసీఆర్ గారు అక్కడ మనకి ఏదైతే ఆయన గెలిపించిన నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గ ప్రజలే కేసీఆర్ గారు బయటకు వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ కుట్రల గురించి మాట్లాడితే బాగా అనిపిస్తుంది, కానీ ఈ పెద్ద పులి బయటికి రావట్లేదు.
ఏ వన్గా ktr ఫార్ములా ఈ రేస్ పై ఏసీబీ కేసు, నాలుగు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్. బాబా బాబా మామూలుగా కాదు, మినిమం ఒక సంవత్సరం పోయొస్తుండేమో. నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేసే ఛాన్స్. ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా retired chief engineer B L N Reddy. కీలక డాక్యుమెంట్లతో ఎఫ్ఐఆర్ను కోర్టులో దాఖలు చేసిన ఏసీబీ. అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే సీజన్ పది కోసం అగ్రిమెంట్లు బ్రిటన్కు నలభై ఆరు కోట్లు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి ఆర్బీఐ చెప్పడం జరిగింది. ఆర్బీఐకి చెప్పకుండా హెచ్ఎండిఏ అకౌంట్కి అకౌంట్కి చెల్లింపులు నాటి మున్సిపల్ మంత్రి ktr ఆదేశాల మేరకు చేసినట్టు అరవింద్ అంగీకారం. విదేశాలకు డబ్బు పంపినందుకు ఇప్పటికే ఎనిమిది కోట్ల ఫైన్ కట్టించిన హెచ్ఎండిఏ అని ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో చాలా పెద్ద వార్త వచ్చింది ktr గారి గురించి. ktr గారు ktr గారు ఏదైతే ఫార్ములా ఈ రేస్ అని చెప్పి మనకు అక్కడ కార్ రేసింగ్కి సంబంధించిన ఒక ఈవెంట్ కండక్ట్ చేసిందో ఆ ఈవెంట్లో దగ్గర దగ్గర సుమారుగా కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగినట్టు ఇక్కడ మనకి కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించడం జరుగుతుంది. మరోపక్క ఏసీబీ కూడా దాడులకి సిద్ధంగా ఉంది. కే ktr చేసినటువంటి దాంట్లో వందకి నూట యాభై శాతం అన్యాయం కనపడుతుంది. దీంట్లో డబ్బుని కాజేసిరా అనేది క్లియర్గా ఏసీబీ మాత్రం కనిపెట్టినట్టు ఆధారాలతో ఐఏఎస్ అరవింద్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పాత్ర కూడా దీంట్లో ఉంది. దాంతోపాటు రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు ఆ బిఎల్ఎన్ రెడ్డి కూడా దీంట్లో పాత్రలు సూత్రధారులుగా ఉన్నారని ఇక్కడ మనకి ఏసీబీ క్లియర్ కట్గా ఎవిడెన్స్తో సహా బయట పెట్టే అవకాశం ఉంది. ఒకటి రెండు రోజుల్లో KTRని అరెస్ట్ చేసేది మాత్రం క్లియర్గా కనపడుతుంది. కానీ ఈ కేసులో అరెస్ట్ అయితే మాత్రం తక్కువలో తక్కువ ఒక సంవత్సరం జైల్లో ఉండే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీకి ktr లేకపోతే చాలా ప్రమాదాల్లో పడే అవకాశం ఉంటుంది ఈ నాలుగు సంవత్సరాలు. ఫార్ములా ఈకార్ రేస్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దాన కిషోర్ ఫిర్యాదు మేరకు thirteen one A read with thirteen two preventions of corruption act four nought nine read with one twenty B I P C sections కింద గురువారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసింది. యాభై ఐదు కోట్లు అక్రమంగా విదేశాలకు తరలించిన వ్యవహారంలో ప్రధాన నిందితుడిగా ఏ వన్గా KTRను చేర్చింది. రెండో నిందితుడిగా ఏ టూగా senior I A S officer Arvind Kumar, మూడో నిందితుడిగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీరు బి లక్ష్ లక్ష్మీ నరసింహారెడ్డిని పేర్కొంది. వీళ్ళ ముగ్గురికి గట్టిగానే మూడగొడుతుండు రేవంత్ రెడ్డి గారు అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఎప్పటి నుంచో ఉంది ktr ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ అవుతుందామా, ఎక్కడ అవుతుందామా అని. క్లియర్గా ఇక్కడ మాత్రం కేటీఆర్ని జైలుకు పంపించే కుట్ర మాత్రం క్లియర్గా జరుగుతుంది. రేవంత్ ఏం చేసుకుంటావో చేసుకో, ఫార్ములా ఈ రేస్లో అవినీతే లేదు, ఏసీబీ కేసు ఎలా పెడుతుంది? ktr ktr గారు ఇప్పుడు మీరు అధికారం లేరు, ఎన్ని మాట్లాడినా మిమ్మల్ని చేయాల్సింది మాత్రం వాళ్ళు క్లియర్గా చేసే ప్రయత్నం అయితే చేస్తుంటారు. ఓఆర్ఆర్ టెండర్పై సిట్, harish rao కోరిక మేరకు విచారణకు ఆదేశిస్తున్నాం. harish rao గారు ఉండ ఉన్నోడు ఉండక అసెంబ్లీలో ఒక మాట అన్నాడు, ఒక అవసరమైతే సిట్ని విచారించండి, ఎక్కడ జరిగింది అవినీతి, ఎక్కడ ఏ ఓఆర్ఆర్పై జరిగింది, ఇంకెక్కడ జరిగింది అని చెప్పి ఆయన అన్నందుకు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఆయన అన్నాడు, ఈయన చేసిండు, సరిపోయింది. పోయిన ఏడాది ఎన్నికల ముందు ఓఆర్ఆర్ను హడావుడిగా అమ్ముకున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఓడిస్తారని తెలిసి బీఆర్ఎస్ వాళ్ళు దేశం విడిచి పారిపోవాలని అనుకున్నారు. కొంతమందికి లబ్ధి చేకూర్చేందుకు ప్రైవేట్ కంపెనీకి టెండర్ టెండర్ అప్పగి టెండర్ అప్పనంగా అప్పజెప్పారని ఫైర్. ఇక్కడ మన ఆ ఎలక్షన్స్ ముందే, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందే ఇక్కడ వాళ్ళు ఓఆర్ఆర్కి ఏదైతే మనకి ఇప్పుడు శంషాబాద్ శంషాబాద్ నుంచి అట్లా చుట్టుపక్కల అక్కడ ఏది అవుటర్ ఇంకొక ఏదైతే ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి ఓఆర్ఆర్ ఉందో ఆ ఓఆర్ఆర్ ముందుగానే దీని కాంట్రాక్ట్ ఏరియా పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మండి మండిపడటం జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పిన ఔటర్ రింగ్ రోడ్డు టెండర్పై విచారణకు ఆదే ఆదేశ ఆదేశిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. దీనిపై ఎంక్వైరీ చేసేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రధాన ప్రతిపక్షం మాజీ మంత్రి harish rao కోరిక మేరకే ఓఆర్ఆర్ టెండర్ కేటాయింపుపై పూర్తి స్థాయి విచారణకు ఆదేశిస్తున్నామని తెలిపారు. కథం కీల్కథం దుకాణం బంద్. harish rao గారు మీరు చెప్పిర్రు, వాళ్ళు చేసిర్రు. ఆయన ఒక్క మాట కూడా మిస్ చేయడండి. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన నాలుగు వందల గ్యారెంటీలు పక్కకు పెడతాడు, కానీ మీకు ఇచ్చిన గ్యారెంటీని మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తాడు. మీరు ఏ సిట్కి ఆదేశించమని ఆదేశిస్తాడు, ఏసీబీకి ఆదేశించమని ఆదేశిస్తాడు, సిబిఐకి విచారణకు ఆదేశించమన్నా ఆదేశించే పనిలో ఉంటాడు. చాలా రోజులుగా ఓఆర్ఆర్పై చర్చ జరుగుతున్నది. ఎన్నికల ముందు హడావుడిగా టెండర్ ప్రక్రియను పాటించకుండా కొంతమందికి లబ్ధి చేకూర్చేందుకు బీఆర్ఎస్ అప్పనంగా అప్పజెప్పారని తెలంగాణ సమాజం అంతా చర్చించుకుంటుంది. ప్రజలు ఓడించబోతున్నారని, ఎన్నికల్లో బొంద పెట్టబోతున్నారని బీఆర్ఎస్ వాళ్ళకు క్లియర్గా తెలుసు. అందుకే దేశం విడిచి పారిపోవాలన్న ఆలోచనతో ఓఆర్ఆర్ను తెగనమ్ముకున్నారు. harish rao ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది అమ్మారు. ఓఆర్ఆర్ అమ్మకంపై విచారణ చేయాలని ఇప్పుడు హరీష్ రావే డిమాండ్ చేశారు. ఆయన కోరిక మేరకే ఎంక్వైరీ చేసి సిట్ ఏర్పాటు చేస్తాము. చికెన్ షాప్ ముందుకు వచ్చి కోడి తొడగొట్టిందంట. అట్లుంది harish rao గారి పంతన వేడ. గట్టిగా మాట్లాడాల్సింది పోయి ఏందా మీరు ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల మీద మాట్లాడమంటే మీరు పోయి మీ మీ మీరు పోయి మీరు తీసుకుని పోతున్న మీరే పడేటట్టు చేస్తారు ఏం సార్, నాకు అర్థం కాదు. గవర్నమెంట్ ఇచ్చిన ఆ గ్యారంటీల గురించి మాట్లాడండి. మీరు ఏదైనా అన్యాయం చేస్తే ఖచ్చితంగా అన్నిటికీ సెక్షన్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన అధికారులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆ చర్యలు తీసుకుంటారు. ఎట్లా యాజ్ టీజ్ మేమే తీసుకోవద్దని చెప్పట్లే, కానీ మీరు ఇచ్చిన గ్యారంటీలు మాట్లాడకుండా అక్కడ పోయి సవాల్ చేసడం ఏందో ఏం అర్థం కావట్లే. తెలియదు, యాదికి లేదు. ఎవరైనా సోమేష్ కుమారు, ఏమెవరు స్మితా సబర్వాల్ ఎవరు ఉంటారు ఆమె. కాళేశ్వరం కమిషన్ అడిగిన చాలా ప్రశ్నలకు స్మితా సబర్వాల్, సోమేష్ కుమార్ లేదు, తెలియదు, గుర్తులేదు అని బదులిచ్చారు. మరి ఎందుకురా నీ ఊరు నువ్వు పోయేదానికి జాబు బంద్ చేసి ఎందుకు పోరాదు? తెలంగాణ ప్రజలు నాశనం చేయకుంటే సగం సగం మంది ప్రజలు, నాలుగు కోట్ల మంది ప్రజలు నీ వల్ల నష్టపోయినారు సోమేష్ కుమార్ గారి వల్ల. ఈ సమాధానాలపై కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగ్రహం కాదు, ఫస్ట్ వీళ్ళిద్దరు జైల్లో ఏంటి చేసపోయి ఆగ్రహం ఎందుకండి? ఫస్ట్ వీళ్ళిద్దరిని వీళ్ళు తెలిసిన దాకా జైల్లో ఏంటి తీసుకుపోయి రిమైండ్ చేసేయండి ఫస్ట్. ముఖ్యమైన విషయాలే విషయాలు ఏవైనా చాలామందికి గుర్తు గుర్తుకుంటాయి గుర్తుకుంటారు, కానీ అంత త్వరగా మీరెట్లా మర్చిపోతారని <laughs> చురకలు పెట్టేది. వాస్తవానికి మనకు చిన్న పని చెప్పి ఇంపార్టెంట్ పని పోయి అర్జెంటుగా ఈ అర్జెంటుగా ఆర్డర్ కాపీ తీసుకుపోయి ఏరే కాడ ఇచ్చిరాపు అర్జెంటుగా వాళ్ళు జాయిన్ అయ్యే పని ఉందంటే మనం ఖచ్చితంగా ర్యాపిడో బుక్ చేసుకున్నాం, ఇంకెట్లా బుక్ చేసుకున్నాం, మనం బండి మీద అర్జెంటు జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతాం. సరే, జేబులో ఒక పర్సు పర్సు మర్చిపోవటం ఆ ఆడ ఊళ్ళో పడి, కానీ వీళ్ళు పర్సుని బాగా గుర్తుంచుకొని అసలు ఆర్డర్ కాపీ మర్చిపోయారంట. అట్లుంది సోమేష్ కుమార్ పని. మీరు ఎట్లా మర్చిపోతారని చురకలు అంటించింది. ఎందుకు గుర్తులేదా? ఇప్పుడు ఈయనకి ఎన్ని కోట్ల ఎన్ని వందల కోట్లు సంపాదించిండో తెలంగాణ తెలంగాణ రక్తపు కూడిదిని ఎన్ని వందల కోట్లు సంపాదించిండు అనేది ఈ సోమేష్ కుమార్కి పైసాతో సహా లెక్క ఉంటుంది. అంత లెక్క ఉన్నప్పుడు ఈ ఈ చిన్న చిన్న మ్యాటర్లు ఎట్లా మర్చిపోతాడు? ఈయన సీఎస్గా ఉన్నప్పుడే ఇవన్నీ అక్రమాలు జరిగినాయి. అది ఈయన ఈయన మర్చిపోతే మరి ఇంకెవరికి గుర్తుంటాయి? గ్రామ స్థాయిలో ఉన్న అధికారులకు గుర్తుంటాయా? అన్ని పని పాట లేకుండా. బీఆర్ఎస్ హయాంలో తొమ్మిదేళ్ల పాటు సీఎంకు సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు సీఎస్గా పనిచేసిన సోమేష్ కుమార్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన చాలా అంశాల్లో తెలియదు, యాదికి లేదని బదులివ్వడంపై కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగ్రహం వ్యక్తం చేయడం కాదు, ఫస్ట్ వాళ్ళిద్దరు జైల్లో పడేయండి. బాగానే సంపాదించారు వాళ్ళు, వందల వందల కోట్లు, వేల వేల కోట్లు సంపాదించారు. కేటీఆర్తో, కేసీఆర్తో, హరీష్ రావుతో పోటీ పడి సంపాదించారు వీళ్ళిద్దరు. వీళ్ళని తీసి ఫస్ట్ జైల్లో పడేయండి, సరిపోద్ది. మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ ఎగ్జామ్స్, ఏప్రిల్ నాలుగు వరకు కొనసాగుతున్న పరీక్షలు షెడ్యూల్ రిలీజ్ చేసిన ఎస్ఎస్సి బోర్డు. మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ పరీక్షలు ఉన్నాయంట. ఆల్ the best, అందరూ బాగా రాయండి. దాని తర్వాత ఎట్టైనా ఎండాకాలం సెలవులే కాబట్టి మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ బాగా రాయండి.
కాళేశ్వరం ఫైళ్ళు క్యాబినెట్కు రాలే, కేవలం ప్రతిపాదనలే పెట్టారు. కమిషన్ ఎదుట స్మితా సబర్వాల్ అంగీకారం. ఆర్థిక అంశాల ఆర్థిక అంశాలు మాత్రమే క్యాబినెట్లో చర్చించారు. బ్యారేజీలకు నాడు సీఎం అప్రూవల్స్ ఇచ్చిన విషయం తెలియదు, అప్రూవల్స్ ఇచ్చిన విషయం తెలియదు. సీఎం సెక్రటరీగా నాకు ఏడు ప్రధాన సబ్జెక్టులు అప్పగించారు. వాటిపై జిల్లాలో పర్యటించి సీఎంకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం తన పని అని స్మిత వెల్లడి. నేను సీఎస్ కాకముందే ప్రా ప్రాజెక్టుపై నిర్ణయాలు జరిగాయి. Somesh Kumar. Kaleshwaram commission open open court విచారణకు హాజరు కావాలని చెప్పి హాజరైపోయారు వాళ్ళు కాళేశ్వరం ఓపెన్ కోర్టు దాంట్లో. మరి మీకు తెలియకుంటే ఇంకెవరికి తెలుసు? మీకు తెలియదు అంటారు, ఇటు పక్క రాజకీయ నాయకులు తెలియదు, అప్పుడు నా ముఖ్యమంత్రి తెలియదు, మరి ఎవరికి తెలుసు? మరి ఎవరికి తెలుసు చెప్పండి? మరి ఈ మాట అప్పుడెందుకు మాట్లాడలేము? నాకు ఇప్పుడు మీరు ప్రతి ప్రెస్ మీట్కి వచ్చిర్రు, ప్రతి ప్రెస్ మీట్లో మీరు గవర్నమెంట్ పథకాల గురించి, తర్వాత గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి లబ్ధి గురించి మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా, ఆ రోజు ఎందుకు చెప్పలేదు? సీఎం కేసీఆర్ నాకు ఈ పదవులు అప్పగించిండు, ఈ ఏడు పనులు అప్పగించిండు, ఈ ప్రాజెక్టు పనులు నాకు తెలియదు అని ఆ రోజు చెప్తే ఆ రోజే ఒక కన్నేసి పెట్టు కదా ఆయన మీద. ఈరోజు గవర్నమెంట్ అధికారులు ఉన్నారని చెప్పి ప్రభుత్వాన్ని నడిపేది గవర్నమెంట్ అధికారులు, రాజకీయ నాయకులు కాదు. మాకు తెలియదు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉండిపోయిండు, ఇప్పుడు మీ ఇద్దరు ఇరికిర్రు, ఇప్పుడు ఏంటి పరిస్థితి? అన్ని అర్థం. ఈ పక్క జైలు పోతారు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు జైలు పోవడం మాత్రం ఫిక్స్. అది గత సర్కారు అప్పు అక్షరాల ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు, పెండింగ్ బిల్లులతో కలిపి ఏడు పాయింట్ పదకొండు లక్షల కోట్లు మానెత్తిన పెట్టారు బట్టి. అంటే మీ నెత్తిన అంటే మీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి కడతారా సారు మీరు? అంటే మీ నెత్తిన అంటే ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి, తర్వాత ఇంకెవరున్నారు ఆయన పొన్నవన్న, సీతక్క, అంటే మీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి తల అంటే మీరున్న క్యాబినెట్ మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మీరంతా ఇళ్ళకి తల లక్ష కోట్లు వేసి అప్పు కడతారా తెలంగాణ ప్రజల తరఫున? మీరు మీరు ఇప్పుడు రాష్ట్రాన్ని ఎట్లా చేస్తారో చెప్పరాదిరి. ఆ ఫ్రీ బస్సులను పెట్టి, ఆ బస్సులను పెట్టి, ఈ బస్సులను పెట్టి రాష్ట్రాన్ని ఏం చేస్తారు మీరు ఇప్పటికైనా? మీరు అప్పులు తెచ్చినా మా నెత్తినే పడుతున్నాయి, వాళ్ళ అప్పులు తెచ్చినా మా నెత్తినే పడుతున్నాయి. ఎటువంటి సామాన్య ప్రజలు నడ్డి మాత్రం బిర్రగిరగ కొడుతున్నారు. మీ రెండు పార్టీలు కలిపి సామాన్య ప్రజలు నడ్డి మాత్రం ఫుల్ గిరగ కొడుతున్నారు మీరు చేయబట్టి. అప్పులు చేయడం బీఆర్ఎస్కు తీర తీరని దాహం. ఈ అప్పులకు తోడు ప్రభుత్వ భూములను చివరికి ఓఆర్ఆర్ను సైతం అమ్మేశారు. రైతు బీమా, డ్రిప్ ఇరిగేషన్, పాలి పాలి హౌజులు, వ్యవసాయ యాంత్రి యాంత్రీకరణ పైసా ఇవ్వలే. పదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని డిప్యూటీ సీఎం ఫైర్. మేం చేసిన అప్పులు నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్లే హరీష్ రావు. వ్యవసాయ స్కీమ్స్కు పైసలు పైసలు ఇవ్వలేదని నిరూపిస్తే రాజీనామా చేస్తా. ఉమ్మడి ఏపీ అప్పులను తమపై రుద్దుతున్నారని కామెంట్. రాష్ట్ర అప్పులపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ.
మీరు బాగానే ఉన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు, సాధారణ ప్రజల నడ్డి మాత్రం ఇరుగుతుంది ఇక్కడ క్లియర్గా. మీరు ఫ్రీ పథకాలు పెడుతున్నారు, మహిళలకు ఫ్రీ పథకాలు. దేనికోసం ఫ్రీ పథకాలు? యాభై రూపాయలు ఇచ్చి బస్సు ఎక్కలేని మహిళలు ఉన్నారా తెలంగాణ రాష్ట్రంలో? మీరు అవమానించడం కాకపోతే వంద రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకునే పరిస్థితిలో మహిళలు ఉన్నారా? ఇంతకుముందు తీసుకొని తిరగలేదా? మీరు పనికిమాలిన హామీలన్నీ ఇచ్చి పనికిమాలిన పనితీరుని, పనికిమాలిన హామీలు తీర్చలేక ఇప్పుడు వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు దొంగలని చెప్పి మీకు ఇచ్చారు అధికారం. మీకు ఇప్పుడు పిచ్చోని చేతులు రాయిచ్చినట్టుంది. ఇప్పుడు ఎవరికి తగిలిద్దో ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితులు ఉన్నాం. గత బీఆర్ఎస్ సర్కార్ చేసిన అప్పులు అక్షరాల అక్షర అక్షరాల ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లని కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అసెంబ్లీలో పెట్టిన వైట్ పేపర్లో ఈ విషయం స్పష్టంగా పేర్కొన్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల పెండింగ్ బిల్లులను కూడా కలుపుకుంటే మొత్తం ఏడు పాయింట్ పదకొండు లక్షల కోట్ల అప్పును బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన పెట్టిపోయారని పేర్కొన్నారు. అసెంబ్లీలో రాష్ట్ర అప్పులపై గురువారం స్వల్పకాలిక చర్చకు చర్చను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించగా ఒక దశలో ఆయనకు మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao మధ్య వాడి వేడిగా చర్చ జరిగింది. వాడి లేదు వేడి లేదు, మల్లన్న చెప్పినట్టు వాడి లేదు వేడి లేదు. మండలంలో మాత్రమే జర తీన్మార్ మల్లన్న మాత్రం ప్రజల వైపు గొంతెత్తుతుంది తప్ప ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడట్లేదు, బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడట్లేదు, తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరు ప్రభుత్వం మీద మాట్లాడట్లేదు, అభివృద్ధి మీద కూడా మాట్లాడట్లే. వాడి లేదు వేడి లేదు, అందరూ ప్రశాంతంగా కూలుగా ఉంటున్నారు. టీ బ్రేక్ ఇస్తే టీ తాగి వస్తున్నారు, స్నాక్స్ బ్రేక్ ఇస్తే స్నాక్స్ తిని వస్తున్నారు, అంతే. ఇక్కడ వాడి వేడి అంట వెలుగైన రాసుకొచ్చిండయ్యా. వెలుగు పేపర్ కూడా ఒకప్పుడు గట్టిగా ఉండే మంచి పేపర్ అనుకున్నాం, కానీ మరీ కాంగ్రెస్ది ఎక్కువైపోయింది బాగా. మెయిన్ పేపర్లోనే కాంగ్రెస్ సంబంధించి ఒకటి రెండు మూడు నాలుగు వార్తలు కాంగ్రెస్ సంబంధించే. రాహుల్పై కేసు, పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో బీజేపీ ఫిర్యాదు. పార్లమెంట్ ఆవరణలో ఉద్రిక్తత ఉద్రిక్తత బీజేపీ కాంగ్రెస్ ఎంపీల మధ్య తోపులాట, ఇద్దరు బీజేపీ ఎంపీలకు గాయాలు, ఆసుపత్రికి తరలింపు. రాహుల్ నెట్టేయడంతోనే కింద పడ్డారు బీజేపీ. ఎన్డీఏ ఎంపీలే మమ్మల్ని తోసేసిండ్రని కాంగ్రెస్, పక్కదారి పట్టించేందుకు బీజేపీ గొడవ. రాహుల్, అమిత్ షాపై కాంగ్రెస్ ప్రివిలేజ్ మోషన్. అబ్బో, అక్కడేమో దేశవ్యాప్తంగా వాళ్ళ కాంగ్రెస్కి బీజేపీకి పంచాయతీ. amith shah మాటలపై మంటలు, అంబేద్కర్ను అవమానించారంటూ పార్లమెంట్ అసెంబ్లీ ఎదుట కాంగ్రెస్ నేత నేతల నిరసనలు. మీరు పార్లమెంట్ ఎదుట కాదు నిరసనలు చేయాల్సింది, మీరు ఏదైతే అసెంబ్లీలో అంబేద్కర్ గారు ఇచ్చిన అసెంబ్లీలో మాదిగ ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్యేలు, బీసీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీ సెక్షన్ మొత్తం ఒక గంట పాటు amith shah కోసం కేటాయించి మీ వాదనలు అక్కడ వినిపించాలి. పార్లమెంట్ ఏంటంటే ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే మహేష్ కుమార్ గౌడ్ అని ఉండు, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ బీసీలు, తర్వాత రెడ్లు వాళ్ళు వీళ్ళు తప్ప ఎవరన్నా ఉన్నారు అక్కడ? సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి మాట్లాడాలి అక్కడ. అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలు బీసీలకి మాత్రమే కాదు, ఓసీలకు కూడా అంబేద్కర్ దేవుడే. అలాంటి అంబేద్కర్కి ఇప్పుడు ఎస్సీలని ఎగదల్లిండు వీళ్ళ మీదకి. ఇప్పుడు అంబేద్కర్ amith shah గారి గురించి ఎవరు మాట్లాడాలి? సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే గట్టి తూట తగిలినట్టు ఉంటుంది ఆయనకి. ఎమ్మెల్యేలు వీళ్ళందరూ మాట్లాడితే amith shah గారు పట్టించుకునే పరిస్థితి ఉంటుందా? రావాలి ఒక్కొక్కసారి. పార్లమెంట్ వేదికగా అంబేద్కర్ అంబేద్కర్పై కేంద్ర హోం హోంమంత్రి amith shah చేసిన అనుచిత వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన తీరును ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ఎక్కడికక్కడ ఎండగడుతున్నాయి. amith shah వెంటనే క్షమాపణ చెప్పాలని, పదవి నుంచి ఆయన బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గురువారం కూడా పార్లమెంట్ లోపల పార్లమెంట్ లోపల బయట ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు నిరసనకు దిగారు. హైదరాబాద్లోని అసెంబ్లీ ఎదుట పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకాలు చేశారు. దళితులంటే amith shahకు చిన్న చూపని, అందుకే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారని నేతలు మండిపడ్డారు. ఎవరైతే amith shahకు సంబంధించి ఎవరైతే దళిత ఎమ్మెల్యేలు ఉన్నారో తెలంగాణ వ్యాప్తంగా దళిత ఎమ్మెల్యేలు, మీరు మీ సెషన్ వచ్చినప్పుడు, మీరు మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు ఫస్ట్ బైకాట్ amith shah అని చెప్పి amith shah గురించి మాట్లాడిన తర్వాతనే మీరందరూ కూడా మీ యొక్క క్వశ్చన్ అవర్ని కానీ తర్వాత మీరు మాట్లాడాలనుకున్న ప్రసంగాన్ని అప్పుడు స్టార్ట్ చేయాలి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో amith shahకి ఈ పార్లమెంట్ సెక్షన్ అయిపోయిన దాకా చంపపెట్టుగా వ్యవహరించాలి. amith shahని ఎక్కడికక్కడ ఖండించిన తర్వాతనే మీరు మాట్లాడాలనుకున్నది అసెంబ్లీలో మాట్లాడాలని కోరుకుంటున్నాం. ఒక కార్టూన్ చూద్దాం. అంతా పెద్ద కాళేశ్వరం కేసు వదిలేసి ఆఫ్టర్ ఆల్ ఈ యాభై ఐదు కోట్లకే కేసు పెడతారా? ktr కేసు. వాళ్ళకి వాళ్ళకే డౌట్లు వస్తున్నాయి. అసలు వేల కోట్ల కుంభకోణాలు జరిగినాయి కాళేశ్వరం ప్రాజెక్టులల్లా, తర్వాత మిగతా ఓఆర్ఆర్ అనే దాంట్లో ఇంకా పెద్ద కుంభకోణాలు జరిగినాయి. అవి ఇడిచిపెట్టి యాభై ఐదు కోట్లకే కేసు పెడతారు ఏందనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఒక క్వశ్చన్ మార్క్తోని తీన్ మార్క్ కార్టూన్ ఒకటి వేసిర్రు. సో చూశారు కదా ప్రజలారా, ఎప్పటికప్పుడు మీరే అప్రమత్తం అయ్యి మీరే ఈ రాష్ట్రాన్ని నడిపించాలి. ఈ రాజకీయ నాయకులు వాళ్ళళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళళ్ళు అన్నీ సప్పిడి దెబ్బలు కొట్టుకుంటా అసెంబ్లీ నడుస్తుంది. ఇలాంటి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ప్రజలే రోడ్ల మీదకి వచ్చి అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానాన్ని తీవ్రంగా మీరే ఖండించాలి. It is same time ఎప్పటికప్పుడు తెలంగాణ రాజకీయాల్లో దృష్టి సారించండి యువత. చూస్తూనే ఉండండి JubileeTimes T V.